పదవులు పైసలు ముఖ్యమంత్రి తీసుకుపోతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీసుకుపోతున్నారని మునుగోడు పేద ప్రజలు, బీసీ ప్రజలు అంటున్నారు.
అంటున్నారు.
వాళ్ళకి సమాధానం చెప్పును. అసలు నీకు మునుగోడుకి ఏం సంబంధమే? నీకు భువనగిరికి ఏం సంబంధమే? నీకు నల్గొండకి ఏం సంబంధమే? నకిరేకల్ ఎస్సీ అయింది, మనం నల్గొండకు పోవాలి, ఈడ ఓడిపోతే ఆడకు పోవాలి, ఆడ ఓడిపోతే ఈడికి రావాలి.
ఈడికి రావాలి,
మళ్ళీ ఎట్ చేసి మన దగ్గరనే ఉండాలి రాజకీయం. ఇంకా వేరేటోడు రావద్దు.
రావద్దు,
వేరేటోడు పొరపాటున నికార్స్గా కూడా వస్తే వాడిపైన కుట్రలు చేయాలి. ఇంకా యూట్యూబ్ ఛానల్ మహేష్ గాడ్సేకే భయపడి ఆయన మీద కుట్రలు చేసి నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నావు మహేష్ గాడ్సేను.
నానా ఇబ్బందులు పెడుతున్నావు.
వాడు సింగిల్గానే తిరుగుతుండ్రు మహేష్ గాడ్సే అనే క్యాండిడేట్ సింగిల్గా, అట్లా సింగిల్గా తిరుగును మునుగోడులో చూద్దాం. మహేష్ గాడ్సే లాగా సింగిల్గా తిరుగు, ఒక్కడు లేకుండా తిరుగుతుండు, నువ్వు తిరుగు అట్లా. అది గట్స్. యూట్యూబ్ ఛానల్కి భయపడతావా నువ్వు? ఇక నీకు నికార్సైన మునుగోడు ప్రజల కోసం నేను మళ్ళా రాజీనామా చేస్తా అంటావు.
ఆయనంగలైన దీక్ష చేసుకుంటే తీసుకుపోయి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు.
మరో 24 గంటల్లో భారత్పై భారీగా సుంకాలు. రష్యా నుంచి చమురు కొనుగోలే కారణం. భారత్ మంచి వాణిజ్య భాగస్వామి కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు.
ఓ యమ్మ,
నచ్చిన వాణిజ్య భాగస్వామిని ఎంచుకునే హక్కు భారత్కు ఉంది అంటున్న రష్యా. ట్రంప్ దోస్తు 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 నా రహా ప్రధాని మోదీపై కాంగ్రెస్ ఎద్దేవా. మాస్కోలో పర్యటించిన అజిత్ దోవల్.
వీని టార్గెట్ మొత్తం భారతే ఉన్నట్టున్నది, ట్రంప్ టార్గెట్ మొత్తం భారతే ఉన్నట్టున్నది.
ఒకసారి
ఎన్నికలలోనేమో మరి మోదీ గొప్ప ఫ్రెండు అది ఇది అని చెప్పేసి మోదీ మిత్రదేశం, భారత మిత్రదేశం అని చెప్పిండు. ఇప్పుడు మొత్తం టార్గెట్ అంతా భారతే ఉన్నట్టున్నది. ఇది పిచ్చని చేతిలో రాయలు పెట్టి అయిపోయినట్టు అయిపోయింది పరిస్థితి అమెరికాది.
ఎటు పోతుందో తెలుస్తలేదు, ఏమవుతుందో తెలుస్తలేదు. ఒకసారి మహేష్ గాడ్సేకి కాల్ చేద్దాం లైవ్లో, అసలు ఏం జరుగుతుంది మునుగోడులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్ గాడ్సే నమస్తే,
నమస్తే అన్న.
మీరు లైవ్లో ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది?
అన్నా
అవసరమైతే నేను రాజీనామా చేస్తా అంటున్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీ ఎమ్మెల్యే. కాకపోతే నువ్వు
అన్న రాజీనామా చేస్తానడం కాదన్నా, మహేష్ గాడ్సే వల్ల రాజీనామా చేస్తా అంటున్నాను.
సింగిల్గా నువ్వేమో
మీరు తప్పు చెప్పారు. మహేష్ గాడ్సే అనే వ్యక్తి మునుగోడులో ఒక డిజిటల్ మీడియా మెంబర్ గా ఉంటూ, ఒక జర్నలిస్ట్ గా ఉంటూ నేను ప్రజా సమస్యల పైన ప్రశ్నిస్తూ 6 గ్యారెంటీలు అమలు చేయమని అడిగినామన్నా, అంతే.
ఎస్
సో అది ఎందుకు అమలు చేయలేదు? 100 రోజులు దాటింది, మరి 600 రోజులు కావస్తాను దగ్గర దగ్గర. 100 రోజులు చేస్తానప్పుడు చేయనప్పుడు మీరు రాజీనామా చేయాలి. చేస్తాను ఇంకా చెప్పుడేంది, ఎప్పుడో చేయాలి. వాటికి ఎవరిని బెదిరిస్తానికి, ఎవరిని బ్లాక్ మెయిల్ చేస్తానికి, ప్రజల్ని బ్లాక్ మెయిల్ చేస్తారు కదా.
ఓకే. అంటే ఆయన మంత్రి పదవి రాకపోతే రాజీనామా చేస్తా అని బ్లాక్మెయిల్ చేస్తుంటారు రేవంత్ రెడ్డిని.
మంత్రి పదవి మాకు అవసరం లేదన్నా. మంత్రి పదవి జోలి అన్న సొంతం అన్నకే ఇష్టం లేదు పదవి రావడం. మేమేందన్నా అన్నదమ్ముల పంచాయతీ పెద్దగా ఉంది అది. మా ప్రజలకు కావాలి. నీకు మంత్రి పదవి వస్తుందా, నీకు కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు వస్తాయా, 18,000 కోట్ల కాంట్రాక్ట్, 20,000 కోట్ల కాంట్రాక్ట్ మాకు అవసరం లేదు. నువ్వు వంచే 1,00,000 2 లక్షల రూపాయలు ఎంగిలి మెతుకులు మాకు అవసరం లేదు. మాకు న్యాయంగా నీ దమ్ముండి నువ్వు చేస్తా అని చెప్పిన 6 హామీలు చేయాలంటున్నా.
ఇది అడిగినందుకు నన్ను బ్లాక్ మెయిల్ అని ముద్రేస్తే, నిరూపించమని నిరసన చేస్తే నన్ను అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడతారు 12 గంటలు. ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ బొమ్మ సాక్షిగా నిరసన తెలిపే హక్కు మనకు ఉందా లేదన్నా?
ఎస్, ఉంది, వాస్తవం.
ఉంది కదా. మరి రాజ్యాంగబద్ధంగా నాకు నన్ను హరిస్తానికి ఈనోరు ఆయన రాహుల్ గాంధీ ప్రతిరోజు రాజ్యాంగ పుస్తకం పట్టుడు. ఆయన ఏం నేర్పించింది వీళ్ళకి? మరి ఆయన నేను పార్టీ నుంచి బహిష్కరించాలని నేను కోరుతున్నానా? ఇట్లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉంటూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ జర్నలిస్టుల పైన, అది డిజిటల్ మీడియా జర్నలిస్టుల ఇంత ఘోరంగా చిత్రహింసలు పెడుతూ పోలీసులతోనే ఇలా మంత్రిత్వం మాట చెప్తున్నాడు రేవంత్ రెడ్డికి.
మళ్ళీ మహేష్ ట్విట్టర్లో మళ్ళా డిజిటల్ మీడియా జర్నలిస్టుల వైపు ఉంటున్నా అని చెప్తున్నాడు.
రేవంత్ రెడ్డి మంత్రిత్వం మాట చెప్తున్నా.
మళ్ళీ మీ పర్సనల్కి వచ్చేసరికి మీ పైన అటాక్ చేస్తూ ఉన్నారు.
ఇంకో ఇదే నానా అంటే అట్లా కాదన్న. ఆయన ఏమంటే నేను కషాయంనే ఒకరిని కోసుకొని తింటా, 99 మందికి మాత్రం డిజిటల్ మీడియాకు సపోర్ట్ చేస్తా. అంటే ఈ ఒక్కరి జర్నలిస్ట్ కాదు, మునుగోడులో నీకు సమస్య ఉన్నది నాతో కాబట్టి నేను ఒక్కరిని జర్నలిస్ట్ గా చూడవు, మిగతా వాళ్ళందరికీ మంచి. ఎందుకంటే అక్కడ రేవంత్ రెడ్డిని బ్లాక్ మెయిల్ చేయొచ్చు కదా మంత్రి పదవి కోసం. ఆ రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిల్ చేస్తే పదవి వస్తాను భయం కోసం మీకు సపోర్ట్ చేస్తానా? సో పరాన్న జీవన, వీళ్ళు పరాన్న జీవులు.
ఓకే ఓకే.
వాస్తవానికి నాది నియోజకవర్గం కాదు. నన్ను మునుగోడు నుంచి వెళ్ళిపోమని ఎట్లా అంటారా? నేను మునుగోడులో పుట్టినా, నేను మా నాయన పుట్టిండు, మా తాత పుట్టిండు, నేను అందరికన్నా పుట్టి పెరిగినా.
ఇప్పుడు ఈయన ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మునుగోడుకి అసలు సంబంధమే లేదు కదా.
లేదన్న నగరకలైనా
నకిరేకల్ నుంచి మునుగోడుకి వచ్చి నా మునుగోడు అంటున్నాడు. మరి అసలైన మునుగోడు
నా మునుగోడు అని ఈయన తాత జాగిరైనట్టు నన్ను వెళ్ళిపోమంటాడు, నన్ను వెళ్ళిపోమన్నాడు. నేను ఒకటే చెప్తున్నానా, మునుగోడు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మహేష్ గారు నా కోసం మాట్లాడాలి. ఇంకా ఆయన చెప్తాడు సామాజిక బాధ్యత జర్నలిస్టులకే ఉంది, డిజిటల్ మీడియా జర్నలిస్టులు వీళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తారు ప్రజల కోసం అంటారు. మరి నేను గదే బ్రహ్మాండంగా పనిచేస్తాను, నువ్వు ఓర్స్తలేవు కదా. నన్ను అరెస్ట్ చేసినట్టుగా నేను చూస్తున్నానా, ప్రజలను అరెస్ట్ చేసినట్టు చూస్తున్నా. అంటే ప్రజలకి ఇస్తాను హామీలు నెరవేర్చకపోతే రాజగోపాల్ అనే వ్యక్తి గెలిచిన తర్వాత మునుగోడు ప్రజలు అరెస్ట్ చేస్తున్నారు. వీళ్ళక రాజ్యాంగం పైన గౌరవం లేదనమాట. ఇప్పుడు నన్ను చంపుతామని చెప్తా ఉన్నారు, ప్రతిరోజు బెదిరింపులకు గురి చేస్తారు. నేను నా ఇంట్లోనే వదిలేసిపోయారు పోలీసులు. నాకు 24 అవర్స్ దాటినాక నేను నిర్ణయం తీసుకుంటాను చెప్పినా, నెక్స్ట్ నిరసన తీసుకుంటాను. మునుగోడు ప్రజలకు క్షమాపణ చెప్పేంత వరకు నేను నిరసన తీసుకుంటాను. వాడోడో వీడోడో అని మారుతున్నా నీకు. అంటే ప్రజలు వాడోడో వీడోడో అని మాట్లాడతావా? అంత అహంకారం నీకు? మహేష్ గాడ్సే అనే వ్యక్తి అని చెప్పొచ్చు కదా నువ్వు. వాడోడో వీడోడో మాట్లాడతాను నా గురించి బ్లాక్ మెయిల్ అంటే ఇదే రాజగోపాల్ చెప్పిండు. ఇదే రాజగోపాల్ ఏం చెప్పినంటే, ఇంకో నాకు మునుగోడులో ఎమ్మెల్యే పదవి కావాలంటే నాకు పెద్ద లెక్క కాదు, ఈ పార్టీ ఆ పార్టీ నాకు లెక్క ఏం లేదు, ఏ పార్టీ దానికి గెలుస్తా, నాకు మంత్రి పదవి ఇస్తా అంటే ఇళ్ళకి వచ్చిన చెప్పిండు. ఇప్పుడే మళ్ళీ ఎల్బీ నగర్ చెప్తాడు, మళ్ళీ తర్వాత ఏం చెప్తాడు, హోమ్ మినిస్టర్ చేసి చెప్తాడు. ఎదురొచ్చిన మాటలనా నల్లి అంటారుగా నాలుక నా నరం లేని నాలుగు ఎన్ని చెప్తాడు. ఈయనకు 60 ఒక్కలు తిరుగుతుంది రోజుకి. ఆ మంత్రి పదవి ఇస్తారో వస్తారో కానీ దేవుడు ఎరుగు, కానీ దానికోసం కన్నబాధలు పడుతుంది. ఇంకోటి మా మునుగోడు ప్రజలు ఏమంటారంటే, ఇలా జరిగే ప్రతి అభివృద్ధి మహేష్ గారి ప్రశ్నించడం జరుగుతుంది. మహేష్ గారు ఎప్పుడైతే ప్రశ్నించడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి మునుగోడు ప్రతిరోజు వస్తున్నారు, ప్రతిరోజు ఏదో కార్యక్రమం తీసుకుంటున్నారు. అంటే ప్రజలు ఏమంటారు, మహేష్ గాడ్సే వల్లనే పనులు జరుగుతున్నాయి ఇక్కడ, రాజగోపాల్ వల్ల జరుగుతలేవు పనులు.
ఇప్పుడు మునుగోడులో వాస్తవంగా బీసీలే ఎక్కువగా ఉంటారు కదా మునుగోడులో.
అవునన్నా,
ఓకే.
మీ కార్యాచరణ ఏంది నెక్స్ట్?
నెక్స్ట్ ఇంకొక నిరసన తీసుకున్నా. నా 7 మండలాల్లో ప్రతిరోజు మహేష్ గారి క్షమాపణ చెప్పిందాక వదిలిపెట్టడు. చంపితే చంపేమంటున్నా. నా ప్రజాస్వామ్యంలో మరి వాళ్ళ రాహుల్ గాంధీ వాళ్ళ రేవంత్ రెడ్డి చంపమని చెప్పినేమో, మందికి నీతులు చెప్పి మోగన్కి వచ్చి మోసాలు ఎక్కినట్టు నన్నేమో నేను చిత్రహింసలు పెట్టి ప్రజా డిజిటల్ మీడియా సపోర్ట్ చేస్తాను, తెలంగాణలో ఎక్కువ తిరుగుతాడు, మంత్రి పదవి ఇస్తారు రేవంత్ రెడ్డి అని. సో నేను మళ్ళీ నిరసన తీసుకుంటున్నా. నెక్స్ట్ నా సొంత మండలం మరిగూడెం మండలంలో నెక్స్ట్ 24 అవర్స్ లో బీసీలకు సంబంధించిన అంశం ఇంకా పెద్ద ఎత్తున చేస్తూ, మరీ ముఖ్యంగా బీసీ బిడ్డని చిత్రహింసలు పెట్టినందుకు, మునుగోడు ప్రజల కోసం ప్రశ్నించినందుకు, 6 హామీలు నెరవేర్చాలని ప్రశ్నించినందుకు నేను మళ్ళీ ప్రజల కోసం నిరసన చేయబోతున్నా. ప్రజలకు క్షమాపణ చెప్పాలని చేయబోతున్నా ఇప్పుడు.
100% నీ నిరసనకు, నువ్వు చేసే పోరాటానికి 100% మాలాంటి జర్నలిస్టులు మాత్రం 100% సపోర్ట్ చేస్తారు మహేష్.
Thank you so much అన్న.
100% ముందుకెళ్ళండి. మేము కూడా మునుగోడు ప్రజల చెప్పండి.
ఇంకొక మాటనా, ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గారు ఉన్నారు, బీసీ బిడ్డ, బీసీల సంఘం పెట్టుకున్నారు. మా మునుగోడు ప్రతినిధి ఆయన, మా మునుగోడు గడ్డ మీద పుట్టిన బిడ్డ. అట్లాంటి బిడ్డ కూడా ఇంతవరకు స్పందిస్తలేరంటే ఎంత వీళ్ళు బీసీలకు న్యాయం చేస్తాం కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మా బీసీ నాయకులందరూ మేధావులందరూ పోతారు, ఆర్ కృష్ణ కానీ ఈయన కానీ తీన్మార్ మల్లన్న గారు కానీ ఈ మేధావులందరూ మారుతారు. వాళ్ళ స్వార్థాల కోసం ఈ రోజు నేను నిరూపిస్తానా? మహేష్ గారికి మద్దతు తెలియకపోతే వాళ్ళందరూ స్వార్థపరులు, బీసీ సంఘాల పేరు అర్హత వాళ్ళకి లేదన్నారు భవిష్యత్తులో.
అంటే ఇప్పుడు బీసీ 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 అని చెప్పుకుంటున్న ఈ నాయకులందరూ ఎక్కడ కూడా బీసీలకు అన్యాయం జరిగితే ఎక్కడ కూడా వెళ్ళని పరిస్థితి.
నా కానీ రావాలి అదే కదా. ఇప్పుడు నా వ్యక్తిగతం కాదని ఇది ఒక బీసీ బిడ్డ
ఎందుకంటే చాకలి ఐలమ్మ మనుమడు చనిపోతేనే కనీసం అక్కడికి తొంగి చూడని పరిస్థితి వీళ్ళు.
అన్న. అందుకే అంటారు ఇప్పుడు రేపు నన్ను చంపినాక కూడా నా వైపు తొంగి చూడరు, మళ్ళీ బీసీలు అని చెప్పుకొని దొంగ వేషాలు వేస్తారు. అందుకే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఎవరైతే బీసీ సంఘాలను పెట్టుకురో ఆ మేధావులందరూ నన్ను పరామర్శించిన రోజే వాళ్ళు నిజమైన బీసీలు నేను చూస్తా. మునుగోడు గడ్డ పైన బీసీ బిడ్డ మహేష్ గారు ఎమ్మెల్యే కావాలని వాళ్ళకి ఆశ ఉందా లేదా? లేదు రెడ్డే కావాలందా? కాంగ్రెస్ పార్టీ రెడ్డే కావాలందా? మరి వాళ్ళు నాకు డిసైడ్ చేయాలి ఆ బీసీల మేధావులని చెప్పుకునే మేధావులందరూ. ఇది నా demand అన్న.
Okay okay okay, done done, thank you Mahesh.
రేపు నెక్స్ట్ 24 అవర్స్ నేను చేయబోతున్నాను నిరసన మరిగూడ మండలంలో. అదే అంబేద్కర్ బొమ్మ, 7 అంబేద్కర్ ఉంటే ఆ మహనీయుని కాడనే కూర్చొని నిరసన చేస్తా. నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది
correct.
Okay okay, done done done, thank you. మీ నిరసనకు 100% డిజిటల్ మీడియా జర్నలిస్టులు కావచ్చు, యాజ్ అ menamshyam prajavoice తరపున.
అన్న.
ఎందుకంటే కొట్లాడే బిడ్డలకే మనం ఉండాలి, కొట్లాడి ఎవడైతే కొట్లాడుతాడో వాడి చేతిలో కత్తి ఉండాలి.
అన్న
పేద ప్రజల కోసం కొట్లాడే బిడ్డలకు అటు మహేష్ గాడ్సే కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, 100% మనం సపోర్ట్గా ఉండాల్సిన బాధ్యత ఒక జర్నలిస్ట్గా మా పైన ఉంటుంది.
అన్న
Thank you అన్న, thank you.
thank you so much అన్న.
ఇది మహేష్ గాడ్సే వర్షన్. ఆయన క్వశ్చన్ చేసిన పాపానికి
సో అంటే 6 గ్యారంటీలు 100 రోజులలో ఎందుకు పూర్తి చేయాలి, ఏమైనా 6 గ్యారంటీలు అని చెప్పేసి ఒక
నీ 6 గ్యారంటీలు ఏవి అని టీషర్ట్ పైన ప్రింట్ చేసుకున్నాడు.
ప్రింట్ చేసుకున్నాడు.
దొరా నీ 6 గ్యారంటీలు ఏమైనా దొరా అని అడుగుతుండు రోజు. నువ్వు నన్ను అడుగుతావా అని చెప్పేసి మునుగోడుకు ఆయన చైనా పోయిండు. ఆయన ఊరికి ఆయనే పోతే నువ్వు మునుగోడుకు రావద్దంట. మీ అయ్యా జాగిరా మునుగోడుకు రాకపోవడానికి? అలా మీరేమైనా మునుగోడులో పుట్టి పెరిగిండ్లా? మీకు మునుగోడుకు సంబంధమే లేదు కదా, మీకు నల్గొండకు సంబంధమే లేదు కదా, మీకు భువనగిరికి సంబంధమే లేదు కదా. మీ చేతిలో ఎట్లుంటుందా రాజకీయం? చూద్దాం అది కూడా ఇక.